ఓకే.
దానిలో కలర్స్ కూడా చాట్ ఒక్కోటి దానిలో మీకు 5 5 కలర్స్, 6 6 కలర్స్ వస్తాయండి. అన్ని కూడా ఇట్లా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి.
ఈ డిజైన్ కూడా బాగుందండి. ఇలా ఉంటుంది.
ఇది కూడా చాలా క్లాస్ మనకి.
ఇది కూడా షిబోరి డిజైన్ లో ఉందండి. ఇంటి గారు ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ కూడా. ఇవన్నీ ఫ్యాన్సీ రకాలన్నీ కూడా. బార్డర్ కూడా చాలా స్మాల్ బార్డర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది క్లాత్ కూడా మనకి అంతా కూడా.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
చాలా డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది. మ్యాంగో డిజైన్ తో వస్తుంది అండ్ లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ కింద కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది జరీ బార్డర్ కాదనమాట, గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు. క్లాత్ అయితే మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇదంతా కూడా పళ్ళు,
ఓకే.
పళ్ళు కూడా 1 మీటర్ పళ్ళు ఇస్తాడు మనకి. చాలా బాగుంటుంది క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి ఈ ఐటమ్ కి. ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి హ్యాండ్స్ కి.
హ్యాండ్స్ బార్డర్ ఇస్తాడు మీకు. శారీ అంతా కూడా మీకు అలా వస్తుంది. ఖాదీ స్టైల్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇలా కలర్స్ కూడా వస్తాయి, కలర్స్ చూపిద్దాం మనం.
ఓకే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. బాగున్నాయండి sarees అయితే. వీటిలో కలర్స్ ఇవి. బ్లూ బాగుంది, నావీ బ్లూ. కలర్స్ అన్ని బాగున్నాయి. మంచి డార్క్ కలర్స్ వచ్చినాయి. అందులో వైట్ డిజైన్ వచ్చింది కాబట్టి మనకి హైలైట్ అవుతుంది శారీ.
శారీ డిజైన్ అంతా మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు మీద డిజైన్ మీకు ఇది.
అది పళ్ళు. శారీ డిజైన్ అంతా మ్యాంగో డిజైన్ వస్తుంది. మనం ఓపెన్ శారీ ఇలా ఉంది కదా, సేమ్ అలానే ఉంటుంది.
అవునండి.
ఇవి కలర్స్. ఎంత అండి sarees?
దీని కాస్ట్ వచ్చి మనకి 770 పడుతుంది, 770 రూపాయలు మేడం.
770 rupees only, 770 రూపాయలు.
770. దీంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి, దాంట్లో ఐటమ్ ఇది.
ఇలా డిజైన్స్ అండి. ఓకే.
ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఈ డిజైన్ కూడా బాగుందండి. ఇలా ఉంటుంది.
ఇది కూడా చాలా క్లాస్ ఉంటుంది శారీ కూడా మనం చూసారు కదా.
ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా బిగ్ బాస్ మనకి చాలా పెద్ద పళ్ళు ఇస్తాడు, 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా సిబోరి డిజైన్ తో ఇచ్చాడు మనకు చూడండి. చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుందండి.
వాష్ఫుల్ ఐటమ్ అని చక్కగా చాలా బాగుంటుంది ఐటమ్, చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే. దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయి మనకు వచ్చేటప్పటికి.
ఓకే. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా 6 కలర్స్ వస్తాయి మేడం. అవి కూడా చూపిద్దాం ఒకసారి.
ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనండి?
Same cost madam, designs separate అంతే.
అంతే.
సేమ్ కాస్ట్ సేమ్ మెటీరియల్ అంతా కూడా మనకి 770.
770.
ఓకే, ఓన్లీ డిఫరెంట్ డిజైన్ మాత్రమే, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సేమ్ కాస్ట్ ఉంటుంది. ఓన్లీ 770 rupees.
అవునండి, అవునండి, 770 రూపాయలు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ సూపర్ నెట్ కోటా ఐటమ్ అండి. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ కోటా.
ఓకే.
ఈ ఐటమ్ వచ్చేప్పటికి చాలా బాగుంటుంది ఐటమ్, వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటాయి.
ఆహా!
designer పీసెస్ వస్తాయి మీకు అన్ని కూడా.
హుహు.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మనకి.
హ్మ్.
దీనిలో డిజైన్స్ కూడా మనకి 6-7 డిజైన్స్ వస్తాయి మనకి. ఒక్కొక్క డిజైన్కి వచ్చి మనకు 4 కలర్స్ వస్తాయండి.
ఓకే. ఇంతకుముందు బాగా వచ్చాయి కదండి sarees, సూపర్ నెట్ sarees.
అవునండి, ఇది ఫ్యాన్సీ కోట బాగుంటుంది.
హ్మ్.
దాంట్లో సూపర్ నెట్ లోనే చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
బాగుంది శారీ.
శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది ఐటమ్ అయితే.
హ్మ్.
చక్కగా వాషబుల్ ఐటమ్ అండి. ఇదంతా కూడా పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ మీద వచ్చాడు మనకి సపరేట్ బార్డర్ ఇస్తాడు అట్లాగా.
ఓకే.
అందువల్ల పళ్ళు సపరేట్ గా మనకు తెలియదు. ఆల్ ఓవర్ డిజైన్ మీద వచ్చేటికి కింద బార్డర్ స్టైల్ వచ్చేటికి అయితే మనకు పళ్ళు సపరేట్ గా వస్తుంది.
హ్మ్. హుహు.
దీని బ్లౌజ్ కూడా వస్తుందండి, cotton బ్లౌజ్ ఇస్తాడు.
హ్మ్.
ఇట్లా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి.
ఎవరైనా కట్టొచ్చండి, పెద్ద చిన్న అలా ఏం లేదు.
ఎవరైనా కట్టచ్చండి. రేటు కూడా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇది?
దీని 430 రూపీస్ అండి, 430 రూపాయలు,
ఓకే, 430 ఓన్లీ.
ఓన్లీ 430.
హ్మ్.
దానిలో డిజైన్స్ కూడా వచ్చాయండి ఇంకా మనకి ఐటమ్ అయితే మనకి.
హుహు. ఇవి డిజైన్స్.
చూడండి, నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది. దేంట్లో 4 4 కలర్స్ చొప్పున వస్తాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే. హుహు.
ఇదిగోండి, ఇదైతే కలంకారీ డిజైన్ దాంట్లోనే.
హ్మ్.
ఇవన్నీ కూడా 430 రూపీస్ మనం చూపించాను. డిజైన్స్ వేరియేషన్ ఉన్నాయి కానీ రేట్ అంతా ఒకటే మనకి, సేమ్ రేట్.
సేమ్ రేట్ వస్తుంది.
దీంట్లో వచ్చి మనకి 7-8 డిజైన్స్ వచ్చాయి బేల్లో.
హ్మ్. హుహుహు.
చూసారు కదా, అన్ని డిజైన్స్ లో కూడా 4 4 కలర్స్ కామన్ అనమాట అన్నిట్లో కూడా.
హ్మ్.
దేనైనా 4. ఇది కోరా మ్యాచింగ్ ఇది వచ్చేటప్పటికి.
అవును.
దీనికి వచ్చేటికి బార్డర్ స్టైల్ మారుతుందండి. ఇది చూడండి, గ్రే మ్యాచింగ్ వచ్చింది.
హుహు. హ్మ్. బోర్డర్ కలర్ మారుతుంది.
అట్లా కలర్స్ మారుతాయి అనమాట.
హ్మ్.
అట్లా 4 కలర్స్ మ్యాచింగ్ ఇది.
ఓకే.
ఇది ఫ్రూటీ మ్యాచింగ్ వచ్చాడు 4 కలర్స్ వస్తాయి ఇవి కూడా మనకి.
అవును.
వెజిటేబుల్ చార్ట్ ఇది మీకు అంతా కూడా.
బాగున్నాయండి.
ఇది వైట్ మ్యాచింగ్, ఇది కూడా బాడీ అంతా వైటే వస్తుంది.
హ్మ్. హ్మ్. వైట్ మీద కలర్ చేంజ్.
రత్నావళి కలర్, ఎల్లో కలర్, పెసర గ్రీన్, పింక్ అట్లా వస్తాయి కలర్స్ డిజైన్స్ కూడా.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది కూడా కోరా మ్యాచింగ్, ఇది కూడా.
హ్మ్. ఇవి కలర్స్, ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుంది.
ఇవి కూడా 4 కలర్స్. అవునండి,
Only 430 rupees.
Only 430 rupees. Fresh item, damage misprints అలాంటివి ఏం కాదండి. పెట్టుబడులకి వాటికి కూడా చాలా గ్రాండ్ గా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
Okay.
Rate కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. వాషబుల్ ఐటమ్ చక్కగా మనకి.
హుహు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ cotton నైటీస్ అండి, 100% ప్యూర్ cotton అనమాట. బాంబే ఐటమ్ అండి ఇది క్లాత్ మనకి.
హుహు.
దీనిలో సిబోరి ప్రింట్స్ అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి వచ్చేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే. భలే ఉందండి అసలు మిక్స్డ్ కలర్స్.
నైటీస్ లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ ఇది అంతా కూడా ప్యూర్ 100% cotton అనమాట.
హ్మ్.
నెక్ మీద కూడా మనకు వర్క్ వస్తుంది. మనకు వచ్చేటికి నెక్ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
హ్మ్.
దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయి మీకు వచ్చేటప్పుడు.
అవును.
దీనిలో దగ్గర దగ్గర 10-15 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర అయితే మనకి.
ఓకే.
దీనికైతే పాకెట్ కూడా వస్తుందండి మనకి.
హుహు.
చూడండి మేడం, సైడ్ పాకెట్ అనమాట ఇది.
పాకెట్ కూడా వస్తది. హ్మ్.
స్ట్రైట్ గా అది వచ్చేది మనకి సైడ్ పాకెట్ అనమాట.
Side pocket. హ్మ్.
చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే ఫుల్ గ్యారంటీ ఐటమ్.
హ్మ్.
ఇదైతే కలర్ కూడా పోదండి, కలర్ షేడ్ అవ్వదు మేడం.
కలర్ షేడ్ అవుదా?
దీనిలో కలర్ సిబోరి డిజైన్ వస్తుంది.
షిబోరి డిజైన్ వచ్చింది. హ్మ్.
చూసారుగా, నెక్ కూడా వర్క్ వస్తుంది దాంట్లో వచ్చాడు మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
దానిలో కలర్స్ కూడా చాట్ ఒక్కోటి దాంట్లో మీకు 5 5 కలర్స్ 6 6 కలర్స్ వస్తాయండి అన్ని కూడా.
హ్మ్.
ఇవి కలర్స్.
దీంట్లో వచ్చి మనకి 6 కలర్స్ వచ్చాయి చూసారు కదా. ఐటమ్ అయితే చాలా బాగుంటది అనమాట. కలర్ అయితే 100% గ్యారెంటీ అండి. ఐటమ్ అయితే మనకి చాలా బాగుంది.
ఓకే, ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనకి 330 రూపీస్ పడుతుంది, 330 రూపాయలు.
330 రూపాయలు.
అవును మేడం, చాలా బాగుంది.
ఓకే, బాగున్నాయి.
దీంట్లో 10 డిజైన్స్ దాకా వచ్చి మీకు ఒక్కో డిజైన్ చూపిస్తాను ఇప్పుడు మనకైతే. ఫస్ట్ డిజైన్ ఇదండి. దీనిలో కలర్స్ కూడా చూసారు కదా, 6 కలర్స్ వచ్చాయి అనమాట మనకి.
అవును.
నెక్స్ట్ డిజైన్ కూడా చూపిద్దాం మనకి. చూడండి, నెక్స్ట్ డిజైన్ ఇది.
నెక్స్ట్ డిజైన్ అండి.
కొన్ని 4 కలర్స్ వచ్చి కొన్ని 6 కలర్స్ వచ్చాయండి ఐటమ్ అయితే మనకి. ఇది కూడా చూడండి, ఆల్ అవుట్ డిజైన్ వచ్చింది మనకి. ఏదైతే కుర్చీ వచ్చింది అనమాట మనకి. ఇది చాలా బాగుంది.
నెక్ దగ్గర డిఫరెంట్ గానే ఉంది.
నెక్ డిఫరెంట్ గా ఉంది, బాగుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును,
దీనికి కూడా ప్రతి దానికి కూడా మనకి నెక్ పాకెట్ అనేది కామన్ వస్తుంది, పాకెట్ కంపల్సరీగా వస్తుంది అనమాట ఐటమ్.
పాకెట్ వస్తుంది.
దీంట్లో కూడా కలర్స్ వస్తే దీంట్లో వచ్చి 4 కలర్స్ 5 కలర్స్ కొన్నిట్లో అట్లా వచ్చాయండి. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ అయితే మనకి
ఓకే, ఇవి కలర్స్.
దీంట్లో 5 కలర్స్ వచ్చాయి మేడం. చూసారు కదా, ఈ డిజైన్ లో 5 కలర్స్ అనమాట మనకి.
ఇది same cost కండి.
Same cost madam, nighties అన్ని సేమ్ కాస్ట్. డిజైన్స్ అయితే 10 డిజైన్స్ వచ్చాయి మనకి.
ఓకే.
ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నా మీకు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తా అండి.
నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ ఇది. ఇదైతే చాలా క్లాస్ గా ఉంది డిజైన్ అయితే మనకి చూసారు కదా మనకి. ఇది కూడా ఫ్లవర్ ప్యాచ్ వచ్చింది, రౌండ్ మొత్తం నెక్ అంతా కూడా వర్క్ వస్తుంది మొత్తం. ఇది కూడా మనకి దీనికి కూడా పాకెట్ కామనే, సైజ్ కూడా చాలా బాగుంటుంది, ఫ్రీ సైజ్ వస్తుంది మనకి.
అవును.
ఇది పాకెట్ కామన్ అనమాట. దేనికి కూడా మనకి ఇట్లా ఏదైనా సరే మనకి రేట్ కూడా ఒకటే, అన్ని కూడా మన 330 రూపీస్ అన్ని కూడా. దీంట్లో వచ్చి డబుల్ మ్యాచింగ్ అనమాట. ఇది సింగిల్ ఒక్కొక్క సెట్ కి వచ్చేసి మనకి రెండు రెండు చొప్పున వస్తాయండి.
ఒకే కలర్ రెండు పీసులు వస్తాయి.
రెండు రెండు చొప్పున వస్తాయి మేడం. అంటే ఇప్పుడు 3 కలర్స్ వస్తాయి అనమాట, 4 కలర్స్ వచ్చాయి. ఇది 8 పీస్ వస్తాయి, కొన్ని అట్లా వస్తాయి అనమాట.
4 కలర్స్ 8 పీస్ వస్తుంది. ఓకే.
ఇదిగోండి, ఇది కూడా చాలా క్లాస్ గా ఉంది కలర్ అయితే చూసారు కదా.
కలర్స్ అన్ని బాగున్నాయి, క్లాసీ కలర్స్. ఈ ప్యాటర్న్ లో క్లాసీ కలర్స్ వచ్చాయి.
అవును మేడం, నెక్ కూడా చాలా బాగా ఇచ్చాడు మనకి, బాగా థ్రెడ్ వర్క్ కూడా బాగా హెవీగా ఇచ్చాడు, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో ఇది నెక్స్ట్ ఇంకో డిజైన్ అనమాట.
ఇది కూడా same cost
Same cost madam. Nighties చూపించే అన్ని కూడా 330 రూపీస్, 330 రూపీస్.
330.
దానిలో డిజైన్స్ చూపిస్తున్నా మీకు అంతే.
ఓకే. నెక్స్ట్ మోడల్ అండి.
సేమ్ ఐటమ్ అండి, దాంట్లో కూడా వైట్ స్పెషల్ ఐటమ్ అనమాట. దాంట్లోనే మనకి సేమ్ కాస్టే, వైట్ స్పెషల్ అనమాట.
ఓకే. బ్లాక్ అండ్ వైట్ వస్తుంది.
అవునండి, వైట్ బ్లాక్ కామన్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది. ఇది కూడా మనకి నెక్ వర్క్ వచ్చింది అంతా కూడా మనకు కూడా.
అవును.
దీంట్లో కూడా వచ్చాడు మన పాకెట్ కామన్, పాకెట్ ప్రతి నైటీకి వస్తుంది మనం చూపించిన వాటి అన్నిటికి కూడా. దీంట్లో వచ్చేసి వైట్ మీద డిజైన్స్ వస్తాయండి ఐటమ్.
డిజైన్స్ చేంజ్ అవుతాయా?
వైట్ మీద కూడా డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం, 4-5 డిజైన్స్ వస్తాయి.
ఓకే. ఆహాహా.
ఇలా చూడండి డిజైన్స్. వైట్ బ్లాక్ అనేది కామన్, ఫ్లవర్స్ మారుతాయి అనమాట మనకి. చాలా క్లాస్ గా ఉంది చూసారు కదా డిజైన్స్ అయితే మనకి.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బాగున్నాయండి.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ కూడా, సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది అనమాట. దీంట్లో వైట్ లో వచ్చాడు మనకి ఇలా డిజైన్స్ మిక్స్ వస్తాయండి. ఇవి కూడా
330లోనే.
ఓన్లీ 330 మనకి. ఇప్పుడు చూపించే ఐటమ్ అన్ని కూడా 330లో.
ఓకే.
ఇప్పుడు మన ఐటమ్ అంతా కూడా మనకి ప్యూర్ కాటన్, 100% కాటన్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే చూసారు కదా.
బాగుందండి.
పాకెట్ కూడా వస్తుంది, నెక్ వర్క్ కూడా వస్తుంది మనకి.
నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్ డిజైన్ అండి దాంట్లోనే మనకి ఇది వచ్చేసి మనకి బాతిక్ స్టైల్లో ఇచ్చాడు.
బాగుందండి ఇది కూడా.
చాలా బాగుంది. నెక్ కూడా డిఫరెంట్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ అంతా మంచి cotton ప్యూర్ వచ్చిందండి.
ప్యూర్ 100% cotton అండి. వీ నెక్ వచ్చింది. వీ నెక్ వచ్చేసి మనకి ప్రివీల్ వచ్చింది మొత్తం అంతా కూడా. ఇది వర్క్ వచ్చింది అనమాట, నెక్ వర్క్. ఇది వి షేప్ వచ్చింది నెక్. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది చూసారు కదా.
బాగుంది.
చాలా ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా. క్లాత్ కూడా మంచి హెవీగా ఉంటుంది క్లాత్ అయితే మనకి 100% ఫుల్ గ్యారెంటీ కలర్ కూడా మనకి ఐటమ్ అంతా కూడా. నెక్స్ట్ డిజైన్ లో మన దీంట్లో కూడా మన 6 కలర్ చార్ట్ అనమాట మనకి అసార్ట్మెంట్ వచ్చేటప్పటికి.
బాగున్నాయి. ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి దాంట్లోనే మనకి.
ఇది కూడా డిఫరెంట్ వచ్చింది నెక్ అయితే.
ఇది కూడా డిఫరెంట్ మేడం, చాలా బాగుంది ఇది కూడా. అంతా కొన్ని ఏంటంటే కొన్ని జిప్స్ ఇచ్చాడు అనమాట ఫ్రంట్.
ఓహో, జిప్ సిస్టమ్ వచ్చింది.
దీనికి కూడా జిప్ ఇచ్చాడు సిస్టమ్ మనకి. అన్నిటికీ రాలేదు జిప్పులు, కొన్నిటికి వచ్చి కొన్నిటికి రాలేదు.
దీనికి జిప్ వచ్చింది. ఓకే.
దీనికైతే వచ్చి ఇది కూడా మనకి 4 colours, 8 pieces 4 colours matching వచ్చింది. 2 2 మ్యాచింగ్ ఇది. ఇదిగోండి సెకండ్ కలర్, ఇదిగోండి థర్డ్ కలర్, ఇదిగోండి ఫోర్త్ కలర్.
Fourth colour. Okay.
అలా వచ్చేసి మనకి 2 2 పీస్ కామని చెప్పిన అలా వస్తాం. మనం సేల్ పర్పస్ కూడా ఇస్తా ఉండే ఐటమ్ కావాలంటే మనకి.
ఓకే. ఇది నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్ మోడల్ అండి, సిబోరి స్ట్రైప్స్. ఇది
చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా సింపుల్ గా చాలా క్లాస్ గా ఉంది చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ వస్తుంది. పాకెట్ అనేది అన్నిటికీ కామన్, ప్రతి నైటీకి ఉంది పాకెట్ అయితే మనకి. సైడ్ పాకెట్ అనమాట, చాలా బాగుంటుంది మనకి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ వస్తే చూపిస్తాను మీకు.
సేమ్ కాస్ట్ అండి, 330 only.
Same cost 330 rupees only ఇవన్నీ కూడా మనకి.
బాగున్నాయండి అసలు ఇవి అయితే డిఫరెంట్ డిజైన్, చాలా డిఫరెంట్.
6 కలర్స్ అండి వచ్చినాయి మనకి. 6 కూడా మీకు చాలా బాగుంది కలర్ చార్ట్ కూడా మనకి. వైట్ మ్యాచింగ్ వచ్చాడు, చాలా క్లాస్ గా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. నెక్ కూడా వర్క్ వచ్చాడు, రౌండ్ నెక్ ఇచ్చాడు మొత్తం వర్క్ అంతా కూడా. చాలా హైలైట్ గా ఉంది వర్క్ అయితే మనకి. క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి. నెక్స్ట్ మోడల్ అండి ఇది.
నెక్స్ట్ మోడల్ అండి ఇది.
ఇది క్లాసీ కలర్స్ వచ్చాయి.
చాలా క్లాస్ గా ఉంది వర్క్ అయితే మనకి చూసారు కదా నెక్ మీద చాలా క్లాస్ గా ఉంది వర్క్ అయితే. ఇది వచ్చేసి మనకి 3 మ్యాచింగ్ వచ్చింది. 6 పీసెస్ వస్తే 3 colours వస్తాయి మీకు.
3 colours. Okay.
Colours కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి మేడం.
నెక్ డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి.
అవునండి, ఇలా 3 మ్యాచింగ్ అనమాట, 6 పీసెస్ చూసారు కదా.
3 కలర్స్. ఓకే.
వర్క్ కూడా చాలా క్లాస్ గా ఉంది. దీనిలో కలర్స్ వచ్చి 3 కలర్స్ వచ్చాయి అనమాట. 6 పీస్ వస్తాయి ఈ ప్యాకెట్ కి.
ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, దాంట్లోనే బాతిక్ స్టైల్లోనే డిఫరెంట్ ఈ ఐటమ్ అంతా కూడా మనకి. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ మనం.
ఓకే, ఇది ఒక డిజైన్.
ఇది కూడా దీంట్లో కూడా మనకి 3 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఈ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ చెప్పే కదండి. ఇట్లా వచ్చాడు మనకి ఏంటంటే ఎక్కువ కలర్స్ రావన్నమాట. అది 3 మ్యాచింగ్ వస్తాయి. మన ప్యాకెట్ వచ్చి 6 పీస్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేటికి. నాబ్లూ కలర్ వచ్చేసి, రెడ్ కలర్ వచ్చి, మెరూన్ కలర్, 3 కలర్స్ వస్తాయి మనకి. 6 పీసెస్ వస్తాయి, 2 2 చొప్పున వస్తాయి మీకు మ్యాచింగ్ అన్ని కూడా.
ఓకే. ఇది నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్ మోడల్ మాత్రం ఇది మాత్రం చాలా డిఫరెంట్ అండి. ఇది చాలా ఫాస్ట్ సేల్ ఉందన్నమాట.
అవును.
ఇదైతే మనకి చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్ కూడా చాలా బాగుంది అనమాట.
నెక్ కూడా బాగుంది.
చాలా ఫ్యాన్సీగా ఉంది. నైటీలలో మనకి డ్రెస్ లా ఉంది అనమాట.
లేదు, అవును.
ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. పార్టీ వేర్ నైటీస్ లా ఉన్న ఐటమ్ అయితే మనకి.
వీటిలో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ కూడా వస్తాయి చూడండి.
థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది.
డిఫరెంట్ ప్యాటర్న్ కూడా 6 6 కలర్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మనకి.
అవును.
చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉన్నాయి మనకి అన్ని కూడా. దాంట్లో ఇంకా చాలా మోడల్స్ చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి మనకి ఐటమ్ అయితే. మనకి షాప్ విజిట్ చేస్తే మోడల్స్ అన్ని కూడా చూడొచ్చు మనకి.
ఇది కూడా షిబోరి డిజైన్ లో ఉందండి.
అవును మేడం, దాంట్లో ఇంకా డిజైన్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉన్నాయి మీకు చార్ట్.
అవును.
దీంట్లో కలర్స్ వచ్చా మనకి. ఇది ఒక చార్ట్ అండి.
ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇది కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇది కలంకారీ దాంట్లోనే డిఫరెంట్. దీంట్లో కూడా 3 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి మనకి.
ఇట్లా వస్తుంది డిజైన్, కలంకారీ డిజైన్ అండి.
అట్లా వస్తుంది,
వీటిలో కూడా కలర్స్ వచ్చినాయి.
వస్తాయి మేడం కలర్స్. 6 కలర్స్ మామూలుగా 6 పీసెస్ వస్తే 3 కలర్స్ వస్తాయి అనమాట. ఇవి కూడా అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్ అయితే.
ఓకే.
ఐటమ్ కూడా మనకి మీడియం రేట్ లో కూడా కావాలంటే ఉన్నాయి. ఇదైతే నెంబర్ 1 ఐటమ్ మనం చూపించిన ఐటమ్ కాబట్టి 330 రూపీస్. మీకు 180 రూపీస్ స్టార్టింగ్ ఉంటాం మన దగ్గర నైటీస్.
అవును. నెక్స్ట్ అండి.
ఈ గోదావరి కాటన్ ఐటమ్ ఇది. ఇవన్నీ కూడా మన fresh Godavari cotton models అనమాట.
Godavari cotton.
దీంట్లో ప్లెయిన్ చెక్స్ అన్ని మిక్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మన 500 పైన ఐటమ్ అంతా కూడా మనకి మిక్స్ లాట్ అనమాట. డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమే, మిక్స్ లాట్ అనమాట. ఇది ఎస్ఎస్టీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ అవి కూడా ఉంటే ఉండొచ్చు అంతే.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మన రేట్ అయితే 350కి ఇస్తున్నాం మేడం.
ఎంత అండి ఇవి? 350కేనా?
350కి అన్ని 550 600 అమ్మే ఐటమ్ అనేది కూడా మనకి ప్యూర్ 100% కాటన్ అండి.
cotton అండి. పెద్దవాళ్ళు కట్టుకునే కదా.
పెద్దవాళ్ళు కట్టిన 620 కటింగ్ వస్తుంది విత్ బ్లౌజ్ అనమాట మనకి.
అయినా 350కి వస్తున్నాయి.
350కి వస్తాయి. చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చాయి మనకి, ఫ్రెష్ ఐటమ్ కాదండి.
బాగుంది.
చిన్న మిస్ప్రింట్స్ కానీ అట్లా కూడా వస్తాయి మనకి.
ఓకే,
చక్కగా మనం పై పైన ఓపెన్ చేసి చూపించుకోవచ్చు కావాలంటే మనం కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇవన్నీ షాప్ విజిట్ చేయాలండి కంపల్సరీగా.
బాగుందండి అసలు. అవును.
ఈ ఐటమ్ అయితే కూడా మనకి కొరియర్ కూడా చేస్తాం.
చేస్తే బెటర్.
చిన్న చిన్న పర్వాలేదు అనుకుంటే మాత్రం కొరియర్ చేస్తాం. 3 sarees తీసుకోవాలి ఈ ఐటమ్ అయితే.
3 sarees తీసుకోవాలి.
3 sarees కంపల్సరీ.
1000 అబోవ్ అయితేనే.
1000 అబోవ్ అయితే ప్యాక్ చేస్తాం. చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ ఏవి ఉంటాయి మేడం.
అవునా? ఓకే.
విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట కంపల్సరీ. చీర జాకెట్ వస్తుంది. 6 20 పాయింట్లు అనమాట.
విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
With blouse madam. 620 cutting అనమాట మనకి.
ఓకే, బాగుందండి.
620 పాయింట్ మన 620 కటింగ్ అంటే కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. కాదు బ్లౌజ్ అనేది మనకి సపరేట్గా ఇంకా ఉండదు, రన్నింగ్ లో ఇచ్చేస్తాడు. ఒకసారి ఓపెన్ చేద్దాం జస్ట్.
ఓకే, ఏదైనా ఉందేమో చూద్దాం అసలు. పళ్ళు అండి.
ఇది పళ్ళు అనమాట. స్ట్రైప్స్ కడ్డీ అని అంటారు మీకు. గోదావరి కాటన్కి ఏదైనా ఇట్లాగే వస్తుంది మనకి పళ్ళు వచ్చేటికి.
అట్లా వస్తుంది.
శారీ అంతా ఓవర్ లుక్ ఇట్లా వస్తుంది మనకి. ఎక్కడైనా స్మాల్ చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుంది చూడండి. ఇలా చిన్నది వచ్చింది, ఇలా చిన్న చిన్నవి వస్తాయి అనమాట మనకి.
వచ్చిందా? కనిపించట్లేదు అసలు. ఉందండి, చిన్నగా ఉంది.
అలాగా చిన్న చిన్నవి వస్తాయి అలా డ్యామేజ్ కింద మనకి.
అవును.
దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా వస్తుంది, రన్నింగ్ ఇస్తాడు. రన్నింగ్ ప్యాటర్న్ అంతా కూడా మనకి.
రన్నింగ్ బ్లౌజ్ కావాలంటే తీయచ్చు, లేకపోతే లేదు.
అది 620 కటింగ్ ఉంటుంది, చాలా పెద్ద శారీ ఉంటుంది. బ్లౌజ్ అయితే కంపల్సరీ తీయాల్సిందే.
పెద్ద శారీ వస్తుంది, తీయాల్సిందేనా?
అది 620 కటింగ్ అంత శారీ వాడలేరు కదా.
అవునవును.
ఓకే, వీటిలో ఇప్పుడు డిజైన్స్ చూసాం మనము. ఏ శారీ అయినా మిక్స్ డిజైన్స్.
డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి.
ఏ శారీ అయినా 350.
350 madam.
Okay, next collection అండి.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా క్లాస్ ఐటమ్ అనమాట. చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. న్యూ ప్యాటర్న్ ఇదంతా కూడా మనకి.
కలర్ బాగుంది.
చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. పళ్ళు అండి అనమాట. ఇదంతా పళ్ళు మనకి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. షైనింగ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది మనకి. ఇది ఖాదీ సిల్క్ ఐటమ్ అనమాట మనకి ఇదంతా కూడా మనకి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇది కూడా రీజనబుల్ గానే ఉంటుంది. కాకపోతే పార్టీ వేర్ మనకి పెద్దవాళ్ళకి వాళ్ళకి కొంచెం ఫ్యాన్సీగా క్లాస్ గా కట్టుకోవడానికి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే మనకి లైట్ వెయిట్ పట్టు స్టైల్లోనే కనిపిస్తుంది క్లాత్ అయితే మనకి. షైనింగ్ కానీ క్లాత్ కానీ మనకి అంతా కూడా మనకి. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్ అండి, పళ్ళు కలర్ లోనే.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు మనకి, ఎవరికైనా సరిపోతుంది. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ కూడా మనకి. శారీ
చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీగా ఉందండి సారీ.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి మనకి.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి 1100 పడుతుంది అండి, 1100 పడుతుంది.
ఎంత? 1100 పడుతుందా?
1100 పడుతుంది.
ఓకే.
దీనిలో డిజైన్స్ కూడా 2-3 డిజైన్స్ వస్తాయండి.
బాగుంది. డిజైన్స్ అన్ని డిఫరెంటే.
డిఫరెంట్ గా ఉంటాయి మేడం, చాలా బాగుంటాయి. ప్యాటర్న్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
క్లాసీ కలర్స్ వచ్చాయండి. లైట్ పేస్టల్ షేడ్ అండి ఇదైతే, లైట్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుందండి.
దేని దానికే మేడం కలర్ మ్యాచింగ్
కలర్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి అసలు. 1100 పడుతుందండి.
1100 అండి. ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు ఇది.
బాగుంది.
అదే మనం మిక్సీలో డ్యామేజ్లు వస్తాం, ఇంకా రీజనబుల్గా ఇవ్వగలుగుతాం, కానీ ఇది ఫ్రెష్ అనమాట. ఇది
అదేలేండి. టోటల్ గా ఇవి కలర్స్ ఇంకా ఉన్నాయా?
ఇలా ఈ కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి మీకు.
ఓహో, వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఉన్నాయి మొత్తం మీద మనకు 3-4 డిజైన్స్ వచ్చాయి. ఇంకో నెక్స్ట్ డిజైన్ ఇది. కావాలంటే ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి.
Same cost?
Same cost madam, designs difference అంతే.
Okay.
ఈ శారీ అయితే ఇలా వచ్చింది మనకి.
బాగుంది.
లైట్ స్కై బ్లూ మీద గ్రే కలర్ మ్యాచింగ్ వచ్చింది. దీనికి కూడా చాలా బాగుంది.
ఓకే,
కొంచెం డిఫరెంట్ దాంట్లో కూడా మనకి 4-5 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇలా కలర్స్ వస్తాయి అనమాట మనకి.
ఇవి కలర్స్.
ఇవి కూడా
ఈ 4 కలర్స్.
ఇదిగోండి. దీంట్లో ఇది ఒక నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది స్మాల్ చెక్స్ వచ్చింది. ఇది స్ట్రైప్స్, వీవింగ్ స్ట్రైప్స్, ఇది చెక్స్ అనమాట. దీంట్లో కూడా 4 కలర్స్ మ్యాచింగ్ మనకి. అలా డిజైన్స్ మిక్స్ వస్తుంటాయి అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఐటమ్ అయితే రెస్పాన్స్ కూడా మనకి చూసారుగా చాలా డిఫరెంట్ గా ఉంది. చాలా సింపుల్ గా క్లాస్ ఐటమ్ అనమాట మీకు.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
cotton వర్క్ sarees అండి ఇవి. మన ఫ్రెష్ మిక్స్ లాట్ అనమాట ఇవి. మనకు వర్క్ అంతా కూడా మనకు వచ్చేసి 800 పైన అమ్మే ఐటమ్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఫ్రెష్ క్యాటలాగ్ మిక్స్ అండి. డ్యామేజ్ ఏం కాదు, మన సింగిల్ సింగిల్ పీసెస్ ఏం కాదు, మనకి సెట్ వైజ్ గానే వచ్చింది అంతా కూడా. చాలా బాగుంది ఐటమ్ అయితే. రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం ఐటమ్ అయితే మనం.
అవునా? ఓకే, ఎంత అండి?
450కే ఇస్తాం మేడం, 450కే ఇస్తున్నాం.
450 ఓన్లీ. ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అనమాట. వర్క్ అంతా కూడా వచ్చింది. ట్యాజిల్స్ కూడా ఇచ్చాడు మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి. మీకు బ్లౌజ్ కూడా సపరేట్ పీసే వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం.
సపరేట్ వస్తుంది.
సపరేట్ పీస్ వస్తాయి మేడం.
ఆహా, ఇట్లా ఇస్తాడా? ఓకే. మనకి వీడియోలో కన్నా బయట డార్క్ కలర్ ఉందండి.
ఒక
ఈ కలర్ అయితే లైట్ కనిపిస్తుంది, వీడియోలో కన్నా డార్క్ ఉంది. ఓకే.
శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మనకి. ఇదిగోండి ఒకసారి క్యాట్లాగ్ కూడా చూడండి, అర్థం అవుతుంది మనకి.
ఓకే, ఇలా వస్తుంది.
అలా వస్తుంది మేడం బ్లౌజ్ అనమాట ఇది. దీనిలో కలర్ చార్ట్ కూడా వస్తాయి మనకి.
వీటిలో కలర్స్
ఇట్లా కలర్స్ మేడం, బేబీ పింక్ అని, డార్క్ పింక్ అని, స్కై బ్లూ.
పింక్, బ్లూ, వైలెట్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. వర్క్ శారీ కదండి ఇది, మనకి చాలా బాగుంటుంది మనకి.
ఓకే, బాగున్నాయి కలర్స్, బాగున్నాయి.
ఇలా కలర్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి. 7-8 కలర్స్ దాకా వచ్చాయి అసార్ట్మెంట్ వచ్చేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. అన్ని కూడా మనకి డిజైన్స్ ఫ్లవర్స్ అనేవి మిక్స్ వస్తాయి అనమాట. డిజైన్స్ అన్ని కూడా మనకి చూడండి, అదో టైప్ డిజైన్ వచ్చింది, కొండి ఇదో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కొండి ఇది ఒక డిజైన్ వచ్చింది.
అలా డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతాయి, మిక్స్ వస్తాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ టైప్ లో వచ్చింది. అంతా కూడా మ్యాంగో ఫ్లవర్ వచ్చింది చూసారా.
అవును.
అలా డిజైన్స్ అనేవి మన మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా అదే డిజైన్ లో కలర్ దొరకవు మనకి. అన్ని కూడా క్యాటలాగ్ డిజైన్ కానీ సింగిల్ సింగిల్ డిజైన్స్ అన్ని కూడా ఫ్రెష్, డ్యామేజ్ కూడా ఏం కాదు. ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి వాళ్ళకి కూడా పనికి వస్తాయి మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే.
అవును,
రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. వర్క్ శారీ ముందు మన అన్నిటికన్నా వర్క్ వచ్చింది కాబట్టి రేట్ కూడా రీజనబుల్ ఉంది.
వర్క్ వచ్చింది, cotton మీద వర్క్ వచ్చింది కాబట్టి ఉంటదండి.
చాలా బాగుంటుంది. బయటకు కట్టుకెళ్ళడానికి వాటికి కూడా మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం.
అవును, ఓన్లీ 450.
ఓన్లీ 450 అండి.
నెక్స్ట్ ఏంటండి?
నైటీస్ అండి, కాటన్ నైటీస్ అన్ని కూడా మనకి. ఇది కూడా నైటీస్ లోనే ఇది డిఫరెంట్ ప్యాటర్న్ ఐటమ్ అంతా కూడా. ఇది కూడా కలంకారీ డిజైన్స్ అలా వస్తాయి మనకి.
ఓకే.
ఇది కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనికి నెక్ వర్క్ మామూలు సింపుల్ గా పైపింగ్ ఇస్తాడు. ఇదంతా కూడా క్లాత్ మాత్రం బాగుంటుంది. బాతిక్ ఐటమ్ ఇది వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది.
క్వాలిటీ బాగుంది.
ఇది పాకెట్ స్ట్రైట్ పాకెట్ వస్తుందండి ఇది వచ్చేటప్పటికి మనకి.
ఓకే.
దీంట్లో కూడా మనకి 2-2 మ్యాచింగ్స్ వచ్చాయి కొన్ని. దీంట్లో కలర్ చార్ట్ అనమాట ఇదంతా కూడా మనకి.
కలర్ చార్ట్ ఇది. ఓకే, ఇదెంత అండి?
ఇది 250 పడుతుంది madam, 250.
250 only.
దానిలో నెక్స్ట్ ప్యూర్ 100% cotton అండి.
Okay, pure cotton అండి.
ఇప్పుడు చూపించిన నైటీస్ అన్ని కూడా ప్యూర్ 100% cotton. ఇది నెక్స్ట్ ఇంకో డిజైన్ మనకి. ఇది కూడా 2-2 మ్యాచింగ్. ఇది కూడా వచ్చేటప్పుడు మనకి ఇది కూడా 5-6 కలర్స్ వచ్చాయి కూడా మనకి. నెక్స్ట్ రెండు డిజైన్స్ వచ్చే వాటిలో ఇది 250 అండి. ఇందాక చూపించిన ఐటమ్ అంతా కూడా 330.
అవును.
ఈ ఐటమ్ 250 అనమాట. దీనికి స్ట్రైట్ పాకెట్ వస్తుంది. దానికి నెక్ వర్క్ అయ్యి వస్తుంది మనకి. ఈ క్లాత్ వేరు ఆ క్లాత్ వేరు ఐటమ్ అయితే మనకి.
అవును.
ఇది వచ్చి మనకి 250 పడుతుంది.
ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
cotton sarees అండి ఈ ఐటమ్. ఇది ఈ ఫ్రెష్ క్యాట్ లెక్క అనమాట. మన డిస్కౌంట్ లో పెడుతున్నాం ఐటమ్. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఈ ఐటమ్ అయితే మనకి.
అవునా? ఓకే.
ఈ ఫ్రెష్ ఐటమ్ అనమాట. డ్యామేజ్ గిమేజ్ ఏం కాదండి. ఫ్రెష్ క్యాట్లాగ్ లో డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి. ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు ఇది.
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అనమాట మనకి. ఇది పళ్ళు వస్తుంది కంపల్సరీగా. పళ్ళు కూడా చాలా బాగుంటుంది అసలు మనకి.
బాగుంది.
ఇక్కడ పికాక్ డిజైన్ ఇచ్చారు చూసారు కదా, చాలా క్లాస్ గా ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలర్ చార్ట్ కూడా వస్తుంది మనకి. 16 రంగుల క్యాట్లాగ్ అనమాట వచ్చేది మనకి. అన్ని కూడా సింగిల్ డిజైన్స్ కాదు, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి. కలర్స్ డిజైన్స్ చూపిస్తే అప్పుడు మీకు వీటిలో చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తామండి.
ఎంతండి?
4 sarees 1000 రూపీస్ కి ఇస్తామండి.
అవునా? ఓకే.
4 చీరలు 1000 రూపాయలకి ఇస్తున్నాం మనం.
ఓన్లీ 250 రూపీస్. 4 తీసుకోవాలండి, సింగిల్ తీసుకోవచ్చు?
ఇది షాప్కి వస్తే రెండైనా ఇస్తాం మేడం. ఇవి షాప్కి వస్తే రెండైనా ఇస్తాం.
షాప్కి వస్తే రెండైనా తీసుకోవచ్చు.
కొరియర్ ప్యాకింగ్ అయితే కంపల్సరీ 4 తీసుకోవాల్సిందే. కలర్ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా ఇస్తాం, మనకి ఇబ్బంది ఏం లేదు, ఏదైనా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ క్యాట్లాగ్ కూడా సేమ్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఏ క్యాట్లాగ్ అయినా కూడా మనకి ఈ 16 పీసెస్ ఒక్కొక్క క్యాట్లాగ్ వచ్చి మనకు వచ్చి చాలా బాగుంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా.
అవును.
కలంకారీ డిజైన్స్ వస్తాయి, ఇక్కత్ డిజైన్స్ వస్తాయి, సిబోరి డిజైన్స్ వస్తాయి, అన్ని వస్తాయి దీంట్లో మిక్స్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటాయి, ఫ్రెష్ అనమాట. కాకపోతే డ్యామేజ్ గిమేజ్ ఏం కాదు మనకి, ఇది ఫ్రెష్.
ఫ్రెష్, బ్లౌజ్ ఉండదు. 250. అదే ఒక సింగిల్ వచ్చి 4 sarees అయితే 1000.
250 అదే 4 sarees 1000, single శారీ వచ్చాడు మనకు 250 పడింది.
అవునవును.
షాప్కి విజిట్ చేస్తే 2 sarees అయినా ఇస్తామండి, తీసుకోవచ్చు మేడం.
రెండైనా తీసుకోవచ్చు.
కొరియర్ కంపల్సరీ అయితే కనుక మనకి 1000 రూపీస్ తీసుకోవాల్సిన 4 sarees కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఓకే. ఓకే.